జోసెఫ్ ఉండే ఊరిలో తుఫాను వలన వరదలు వస్తాయని పోలీసులు వచ్చి అందరూ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి, వరదలతో ఈ ఊరు మునిగిపోతుందని చెప్పారు. అందరూ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళినా జోసెఫ్ వెళ్ళలేదు. ఆ జోసెఫ్ ఇంటికి వెళ్లిన పోలీసులకు జోసెఫ్ చెప్పాడు, నేను రాను, దేవుడు నన్ను తప్పకుండా కాపాడుతాడు అని పోలీసులను వెనక్కి పంపించాడు. వర్షం ఎక్కువైంది, వీధులన్నీ వర్షం నీటితో నిండిపోయాయి. జోసెఫ్ ఇంటి గ్రౌండ్ ఫ్లోర్ లోకి నీళ్లు వచ్చాయి. జోసెఫ్ సెకండ్ ఫ్లోర్ కి వెళ్ళాడు. విపత్తు రక్షక సిబ్బంది వచ్చి రండి, మాతో రండి, వరద ఎక్కువ అవుతుందని చెప్పారు. జోసెఫ్ చెప్పాడు, నేను రాను, దేవుడు నన్ను కాపాడతాడని చెప్పి వారిని పంపించాడు. నీళ్లు సెకండ్ ఫ్లోర్ కి వచ్చాయి. జోసెఫ్ ఇంటి పైకప్పు ఎక్కాడు. బోటులో వచ్చిన సిబ్బంది రండి, మీరు ప్రమాదంలో ఉన్నారని బతిమలాడారు. అయినా జోసెఫ్ దేవుడు నన్ను కాపాడతాడని చెప్పి వారిని పంపించాడు. ఒక హెలికాప్టర్ వచ్చి ఇంటి కప్పు మీద కూర్చున్న జోసెఫ్ ని చూసి కిందికి నిచ్చెన వేసి దానిని పట్టుకొని రండి, మీ ప్రాణాలు కాపాడుకోండి అని చెప్పారు. నేను రాను రాను అని ఎన్నిసార్లు చెప్పాలి, దేవుడు నన్ను కాపాడతాడని జోసెఫ్ చెప్పాడు. కొన్ని గంటలకు వరదలో ఇల్లు మునిగిపోయి జోసెఫ్ చనిపోయాడు. పరలోకానికి వెళ్లి జోసెఫ్ దేవుడిని అడుగుతున్నాడు, నేను నిన్ను నమ్మాను, నువ్వు వచ్చి కాపాడతావని అనుకున్నాను, కానీ మీరు ఎందుకు రాలేదు అని అడిగాడు. దేవుడు చెప్తున్నాడు, అందరూ ముందుగానే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళినా నీ ఒక్కడి కోసమే కారుని పంపాను, బోటుని పంపాను, చివరికి హెలికాప్టర్ని కూడా పంపి నిచ్చెన వేసి రమ్మన్నా నీవు రాలేదు. ఎన్నిసార్లు నీ కోసం నేను సహాయాన్ని పంపానో తెలుసా అన్నప్పుడు అతను ఏడుస్తూ తన తప్పును తెలుసుకున్నాడు. నేర్చుకోవాల్సిన పాఠం ఏంటో తెలిసినా, దేవుడు మనకి సహాయంగా మనుషులను పంపిస్తాడు గాని వారిని మనం ఆత్మీయ గర్వంతో అడ్డుకుంటాం, దేవుని సహాయాన్ని తృణీకరిస్తాం. దేవుడే రావచ్చు కదా, దేవుడు అన్యాయస్తుడని మనం అనుకోవచ్చు. అయితే లోతు కుటుంబాన్ని కాపాడుటకు దేవుడే దేవదూతలే వచ్చిన లోతు కుటుంబం ఆలస్యం అలక్ష్యం చేసింది. దేవుడు ఎంత కాపాడాలని ప్రయత్నించినా లోతు భార్య నశించిపోయింది. దేవుడిచ్చే అవకాశాలను సద్వినియోగం చేసుకునే, దేవుని సహాయాన్ని అంగీకరించే, దేవుని చిత్తాన్ని తెలుసుకునే కృపను దేవుడు ఇచ్చునుగాక. ఆమేన్.